మేడిగడ్డ వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుపై సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. kcr కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చామనడంలో వాస్తవం లేదని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం లక్ష కోట్లు ఖర్చు చేసి కనీసం లక్ష ఎకరాలకు నీళ్లు కూడా ఇవ్వలేదని విమర్శించారు. తొంభై నాలుగు కోట్ల రూపాయలను ఖర్చు చేసి కేవలం తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలకు మాత్రమే నీరు అందించారని మండిపడ్డారు. కేవలం కరెంటు బిల్లులకే ప్రతి ఏటా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతోందని kcr పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఏటా బ్యాంక్ రుణాలు, ఇతర చెల్లింపులకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తి కావడానికి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని ప్రకటించారు. ఇప్పటి వరకు అబద్ధపు ప్రచారాలతో కాలం గడిపారని kcr పై సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. రెండు వేల ఇరవైలోనే ఈ బ్యారేజీకి ముంపు ఉందని అధికారులు ఎల్ఎన్టీకి లేఖ రాశారని గుర్తు చేశారు. సమస్యను పరిష్కరించకుండా ముందుకు వెళ్లడం వల్లే బ్యారేజీకి ఈ పరిస్థితి తలెత్తిందని తెలిపారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లను ఒకే రకమైన టెక్నాలజీతో నిర్మించారని వెల్లడించారు. ప్రస్తుతం మూడు బ్యారేజీల్లో ఎక్కడా నీళ్లు లేవని పేర్కొన్నారు. నీళ్లు నింపితే కాని భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాబోతున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడిందన్నారు. ఎన్నికల ముందు ఇష్యూ అవుతుందనే ఈ బ్యారేజీల్లో నీళ్లు లేకుండా చేశారని సీఎం ఆరోపించారు.